అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ ఫిఫ్టీ ఎయిట్. అర్జున్కి ఎందుకో బాధగా అనిపించింది సహస్ర ఉన్న సిచ్యువేషన్కి. జాహ్నవి మాట్లాడుతూ, అయితే ముహూర్తం పెట్టించడానికి ఎప్పుడు వెళ్తున్నారు అడిగింది అన్నపూర్ణమ్మ గారిని భానుమతి గారిని చూస్తూ. సహస్ర కోపంగా ఏదో మాట్లాడాలి అని పైకి లేచింది కాస్త అర్జున్ సైగ చేయడంతో ఆగిపోయి సైలెంట్గా కూర్చుంది. రేపు వెళ్తున్నాం అన్నాడు అర్జున్ బేస్ వాయిస్తో. ఆల్ the best అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను. తాను పూర్తిగా వెళ్ళిపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్నాక, అసలేంటి నాటకాలు, అందరం కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా, మళ్ళీ ఎందుకు పెళ్ళి అని అదని సీన్ చేస్తున్నారు? కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడిగింది సహస్ర. చెప్తే వినే స్టేజ్లో తను లేదు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అమ్మమ్మ మీరు కూడా అలాగే అంటే ఎలా, నేను కూడా ఉన్నాను కదా, ఒకసారి మాట్లాడి చూద్దాం అంది సహస్ర. ఏం మాట్లాడతావు వినిపించింది జాను వాయిస్ పైనుంచి. అందరూ జాను వైపు చూశారు. జాను, నువ్వు నీ రూంలోకి వెళ్ళలేదా? జాహ్నవి వైపే చూస్తూ అడిగింది సహస్ర. లేదు, అసలు లేదు. ఇందాక బావ నీతో ఏం చెప్పాడు చెప్పక్క, ఏం చెప్పాడు? కిందకి దిగుతూ అడిగింది జాహ్నవి. జరిగిన విషయమే చెప్పాడు. అయితే ఏమంటావు అడిగింది సహస్ర. నేనేమంటాను, నేనేమన్నాను, నేనేమనలేదు అంది జాను. అర్జున్తో నువ్వేం చెప్పావు అడిగింది సహస్ర జానునే చూస్తూ. నేనేం చెప్పాను, నేనేం చెప్పలేదు సహస్ర వైపు కాకుండా నేల చూపులు చూస్తూ చెప్పింది జాను. నీకు అర్జున్కి పెళ్లి జరిగింది కదా? సూటిగా చెల్లెలి వైపు చూస్తూ ప్రశ్నించింది సహస్ర. సహస్ర తనని ఆ ప్రశ్న అడుగుతుంటే కోపంగా అర్జున్ వైపు మిగతా వాళ్ళ వైపు చూస్తూ ఉంది జాను. ఏం చూస్తున్నావు అంతలాగా? అయినా నీకు పెళ్లి జరిగింది అన్న విషయం నా దగ్గర ఎందుకు దాచావ్ అడిగింది సహస్ర. అంటే అది అది నాకు ఆ పెళ్లి ఇష్టం లేదు చెప్పింది జాహ్నవి. అర్జున్ జాహ్నవి వైపు చూస్తూ, ఏంటి ఈ పెళ్లి నీకు ఇష్టం లేదా? ఆ మాట నా కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పు అంటూ ఆగి, వద్దులే, నువ్వు ఎలానో నా కళ్ళలోకి చూసి కూడా అబద్ధమే చెప్తావు, అప్పుడు దానివల్ల యూజ్ ఏముంది అన్నాడు అర్జున్.
ఇప్పుడు చెప్తున్నాను విను జాను, నాకు అర్జున్కి పెళ్లి ఈ జన్మలో జరగదు. అయినా నువ్వేమనుకుంటున్నావు? పెళ్లి అంటే బొమ్మలాట అనుకుంటున్నావా? చెల్లెల్ని మార్చాలి అన్న ఉద్దేశంతో అడుగుతూ ఉంది సహస్ర. అక్క, నీకు పిచ్చిగాని పట్టిందా? నువ్వు బావని ప్రేమిస్తున్నావు, బావ నిన్ను ప్రేమిస్తున్నాడు. నేను మీ ఇద్దరి మధ్యలోకి వచ్చాను. అలాంటప్పుడు నేనే తప్పుకోవాలి కానీ మీరు తప్పుకోవడం ఏంటి? ప్రశ్నించింది జాహ్నవి. జాహ్నవి, ప్రేమ వేరు, పెళ్లి వేరు. ఇప్పుడు అర్జున్ మనసులో ఉన్నది కేవలం నువ్వు మాత్రమే. నువ్వు నాకు అర్జున్కి పెళ్లి చేసినా కూడా అర్జున్ గాని నేను గాని హ్యాపీగా ఉండలేము. అంతెందుకు, నువ్వు కూడా హ్యాపీగా ఉండలేవు అంది సహస్ర. ఎవరు చెప్పారు నేను హ్యాపీగా ఉండలేను అని? నేను హ్యాపీగా ఉంటాను, చాలా హ్యాపీగా ఉంటాను అంది జాను. ఆ మాట నా కళ్ళలోకి చూసి చెప్పు, అర్జున్ లేకుండా నువ్వు హ్యాపీగా ఉంటావా? ప్రశ్నించింది సహస్ర. సహస్ర, నువ్వు ఇలా మాట్లాడి వేస్ట్. ఇప్పుడు చెప్తున్నాను విను. ఈసారి నీ అంతలో నువ్వు వచ్చినా కూడా నిన్ను యాక్సెప్ట్ చేయడానికి నేనుండను. ఏదైనా ఇప్పుడే ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో అంటూ పైకి వెళ్ళిపోయాడు అర్జున్. భానుమతి గారు, అన్నపూర్ణమ్మ గారు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కా చెల్లెలు ఇద్దరు మాత్రమే అక్కడ ఉన్నారు. జాను, అర్జున్ ప్రేమని అర్థం చేసుకో, తను నిన్ను ప్రేమిస్తున్నాడు అంటూ ఉంటే, కాదక్క, బావకి నువ్వంటేనే ఇష్టం. బావ మనసు ఇప్పుడు అలా ఉంది, కానీ ఒక్కసారి నేను ఒక రెండు రోజులు కనిపించకపోతే అప్పుడు నీ మీద దాచిన ప్రేమ మొత్తం బయటికి వస్తుంది. అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు ఎవరు? అడిగింది జాను. సరే, అవన్నీ వదిలేసే, నేను ఒకటి అడుగుతాను, నాకు సమాధానం చెప్తావా జాను? చెల్లెల్ని సోఫాలో కూర్చోబెట్టి చెల్లెలి కాళ్ళ దగ్గర కూర్చొని అడిగింది సహస్ర. ఏంటక్కా అది? అడిగింది జాను. నువ్వు అర్జున్ ఫిజికల్గా ఒక్కటయ్యారా? అడిగింది సహస్ర జాను ఏం చెప్తుందా అన్న ఉద్దేశంతో. ఇప్పుడు నేను అర్జున్ బావ ఒక్కటయ్యామని తెలిస్తే అప్పుడు అక్క చచ్చినా ఈ పెళ్లికి ఒప్పుకోదు, కాబట్టి మేము ఒక్కటవ్వలేదు అని చెప్పాలి అనుకుంటూ లే లేదు అంది జాను నీళ్ళ చూపులు చూస్తూ. చెల్లెలు అబద్ధం చెప్తూ ఉంటే తట్టుకోలేక లాగిపెట్టి ఒక్కటి కొట్టింది సహస్ర. ఏంటి ఇంత తేలికగా అలా ఎలా అబద్ధం చెప్తున్నావు జాను? కోపంగా అడిగింది సహస్ర. నేను నేను నిజం చెప్తున్నానక్క అంది జాను తలదించుకొని. ఏంటి నిజం? నీకు అర్జున్కి మధ్య ఎలాంటి ఫిజికల్ రిలేషన్ లేదు అన్నది నిజమా? అలా ఎలా మాట్లాడగలుగుతున్నా? నాకు అర్జున్ మొత్తం చెప్పాడు. మీ ఇద్దరి మధ్య ఏర్పడిన ఫిజికల్ రిలేషన్ గురించి కూడా చెప్పాడు. నీ మీద చాలా కోపంగా ఉంది జాను. నువ్వు మాట్లాడింది చాలా పెద్ద తప్పు. ఒకటి చెప్పు, ఇప్పుడు నువ్వు నాకు అర్జున్కి పెళ్లి చేస్తావు కదా? కాదు అనట్లేదు, ఒక నెల రెండు నెలలకి నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? నీ కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ పరిస్థితి ఏంటి? అడిగింది సహస్ర. ఎందుకు మీరందరూ నెగటివ్గా ఆలోచిస్తున్నారు? ఒకవేళ అలా జరగకపోతే అలా ఎందుకు ఆలోచించడం లేదు? అడిగింది జాహ్నవి. పైనుంచి ఇదంతా వింటూ ఉన్న అర్జున్కి మాత్రం జాహ్నవి మీద అంతకంతకు కోపం ఎక్కువైపోతూ ఉంది. Jahnavi, you will definitely pay for it అనుకున్నాడు అర్జున్ కోపంగా. సహస్రాకి కూడా జాహ్నవి మీద కోపం పెరిగిపోతుంది. నువ్వు ముందురా. చెల్లెలి చేతిని పట్టుకొని అక్కడి నుంచి రూంలోకి తీసుకుని వెళ్ళింది. అసలు ఏం మాట్లాడుతున్నావు? నీకు కొంచెమైనా బుద్ధుందా? అర్జున్కి విషయం తెలిస్తే ఎంత బాధపడతాడో ఆలోచించావా? ఎందుకు ఇలా తయారవుతున్నావు? చెల్లెలి వైపు అసహనంగా చూస్తూ కోపం పెరిగిపోతూ ఉంటే ప్రశ్నించింది సహస్ర. అక్క, నువ్వు బావా ఎందుకు నా మాట వినడం లేదు? మీరిద్దరూ పెళ్లి చేసుకోవచ్చు కదా అంటూ అంటున్న జాను చెంప మళ్ళీ పగిలింది. చెప్తున్నాను, ఇంతకాలం నేను చచ్చిపోయాను అన్న భ్రమలో నువ్వు అర్జున్ని యాక్సెప్ట్ చేశావు కదా. ఇప్పుడు నువ్వు ఒప్పుకోకపోతే అదే నిజమవుతుంది. నేను ఇన్నాళ్ళు మీ దగ్గరికి రావాలి అని ఎన్నో విధాలుగా ఎన్నోసార్లు ఆ దేవుణ్ణి మొక్కుకున్నాను. కానీ నేను రావడం వల్ల ఇక్కడ ఒక పచ్చని సంసారం కాలిపోతుంది అంటే అది చూసి తట్టుకునే శక్తి నాకు లేదు. నువ్వు అర్జున్తో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తావా, లేదంటే నన్ను సూసైడ్ చేసుకుని చచ్చిపోమంటావా? ప్రశ్నించింది సహస్ర. అసలు ఇప్పుడు ఏమనాలో కూడా జానుకి అర్థం కావడం లేదు. అసలేంటిది అనుకుంటూ ఎటూ తేల్చుకోలేక పోతూ ఉంటే మనసేమో అర్జున్ దగ్గరికి వెళ్ళిపో, అక్క చెప్పిన మాట విను అని చెప్తూ ఉంటే బ్రెయిన్ మాత్రం వద్దు, అక్కకి బావకి పెళ్లి చేయి అని చెప్తుంది. సహస్ర జాను భావాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ, అర్జున్ నిన్ను ప్రేమిస్తున్నాడు, తన మనసులో కేవలం నువ్వు మాత్రమే ఉన్నావు. నా మీద అభిమానం ఉంది, ఇష్టం ఉంది, కానీ అది ఒక భర్తకి భార్య మీద ఉండే ఇష్టం కాదు, ఒక ఫ్రెండ్ మీద ఉండే ఇష్టం. ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు అర్జున్ దృష్టిలో నేను రిషి అన్నయ్యలాగా. రిషి అన్నయ్య అర్జున్కి ఎంత మంచి ఫ్రెండ్నో అలాగే నన్ను కూడా అనుకుంటున్నాడు. అది తన మాటల్లో నాకు స్పష్టంగా అర్థమైంది. సరే, నువ్వు అన్నట్టే మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం. అర్జున్ హ్యాపీగా ఉండలేడు. నా భర్త నాతో హ్యాపీగా ఉండకపోతే నేను హ్యాపీగా ఉండలేను. మేమిద్దరం బాధపడుతూ ఉండటం చూసి నువ్వు హ్యాపీగా ఉండగలవా? చెల్లెలి వైపు సూటిగా చూస్తూ తన మనసు మార్చే దిశగా ఇంకో ప్రయత్నం చేసింది. నా మాట విను జాను, ప్లీజ్ అర్జున్ దగ్గరికి వెళ్ళు, సారీ చెప్పు, తనతో కలిసిపో. మేము మీరిద్దరూ హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. చెల్లెలి తలని మొత్తం తన గుండెలకి హత్తుకొని మెల్లగా ఓదారుస్తూ నచ్చ చెప్పింది సహస్ర. మరి నువ్వు? చెమ్మగిల్లిన కళ్ళతో అక్క వైపు చూస్తూ అడిగింది.
నా కోసం కూడా ఎవరో ఒకరు ఉండే ఉంటారు. దేవుడు ఎవరిని ఒంటరిగా వదిలేయడు కదా. అతను లైఫ్లోకి వచ్చే వరకు వెయిట్ చేస్తాను. అర్జున్ నీవాడు, కేవలం నీవాడు మాత్రమే. చెల్లెలి మొహాన్ని దోసిట్లోకి తీసుకొని చెప్తుంది సహస్ర. ఏడుస్తూ అలాగే ఉంది జాను. జాను, వెళ్ళి ఒకసారి అర్జున్తో మాట్లాడు, తనకి నచ్చజెప్పు. మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్స్ అన్నీ క్లియర్ చేసుకోండి చెల్లెలి తల నిమురుతూ చెప్పింది. జాను కన్నీళ్లు తుడుచుకుంటూ అలాగే అన్నట్టు తల నిలువుగా ఊపింది. సరే రా వెళ్ళు అంటూ చెల్లెల్ని అర్జున్ దగ్గరికి పంపించింది. చెల్లెలు వెళ్ళిపోయింది అనుకున్న తర్వాత డోర్ దగ్గరికి లాక్ చేసుకుని తన బాధ మొత్తం పోయేదాకా ఏడుస్తూ ఉంది సహస్ర. అలా ఎంతసేపు ఏడ్చిందో తెలియదు కానీ తన బాధ మొత్తం కన్నీళ్ల రూపంలో బయటికి వచ్చాయి. వాటికి కూడా సహస్ర బాధ చూస్తూ ఉంటే జాలి కలిగిందేమో, అవి కూడా ఇంక మేము రాము అంటూ మొరాయించి ఆగిపోయాయి. ఆ కన్నీళ్లు నిండిన కళ్ళతో అద్దం ముందు నిలబడి తనని తాను చూసుకుంది. సహస్ర, నీకు ఆ రోజే ఆ సోది చెప్పే ఆవిడ చెప్పింది అర్జున్ నీ వాడు కాదు అని. మరి ఇంకెందుకు ఈ ఏడుపు? ఇలా ఏడుస్తూ కూర్చుంటే జాను సంతోషంగా ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. లేదు సహస్ర, నువ్వు మారాలి. జరిగింది మొత్తం ఒక కలలాగా అనుకుని మళ్ళీ నీ ఫ్యాషన్ డిజైనింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. అందరితో కలివిడిగా కలిసిపోతూ మాట్లాడాలి. తనని తానే మోటివేట్ చేసుకుంటూ కన్నీళ్లు తుడుచుకొని వాష్రూంలోకి వెళ్ళింది. చల్లని నీళ్లు మొహం మీద పడగానే ఏడవడం వల్ల గట్టిగా బిగుసుకుపోయిన నరాలన్నీ లూజ్గా అవుతున్నట్టు కొంచెం ప్రశాంతంగా మారడం తనకి తెలుస్తుంది. మొహం కడుక్కొని బయటికి వచ్చి టవల్తో తుడుచుకొని డ్రెస్ మీద వాటర్ పడటంతో దాన్ని మార్చుకుని బయటికి వచ్చింది. అర్జున్ రూమ్ బయట నిలబడింది జాను. లోపలికి వెళ్ళాలి అంటే ఏదో తెలియని అలజడి. ఆ రూమ్లో తన భర్తతో గడిపిన ఎన్నో మధుర జ్ఞాపకాలు ఉన్నాయి. అలాగే తను మూర్ఖంగా బిహేవ్ చేసిన తీరు కూడా అక్కడే ఉంది. అవన్నీ గుర్తు వస్తూ ఉంటే భయం భయంగా రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది జాను. అక్కడ అర్జున్ ఎవరితోనో కోపంగా అటువైపు తిరిగి ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. ఆ వాయిస్కి భయపడి అక్కడే నిలబడిపోయి ఉండిపోయింది. వామ్మో, బావ చాలా కోపంగా ఉన్నట్టున్నాడు, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అనుకుంటూ అక్కడే నిలబడిపోయింది. అర్జున్ కాల్ మాట్లాడి అటువైపు తిరిగేసరికి అక్కడ జాను కనిపించింది. ఎందుకొచ్చావు? ఫోన్ బెడ్ మీద పడేస్తూ అడిగాడు. అది బావా, అది అది అంటూ ఉండగానే ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేనెవరో నీకు తెలీదు కదా అటువైపు తిరిగి మాట్లాడాడు అర్జున్.
I'm sorry బావా, అర్జున్ని వెనక నుంచి హత్తుకుని ఏడుస్తూ చెప్పింది జాను. అర్జున్ మాత్రం ఎలాంటి భావం లేకుండా తనని దూరం జరిపి, నీకు నాకు సంబంధం లేదు, ఈ రోజు నుంచి నువ్వెవరో నేనెవరో అన్నావు కదా, నీకు నా మీద ప్రేమ లేదు అని. ఇప్పుడు నాకు నీ మీద ప్రేమ లేకపోతే ఎలా ఉంటుందో చూపిస్తాను. You should definitely pay for what you have done. కోపంగా జాను వైపు చూస్తూ తను చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అర్జున్ వైపే చూస్తూ ఉంది జాను. అర్జున్ మాత్రం కోపంగా అక్కడి నుంచి కిందకి దిగుతూ వస్తున్నాడు. అక్కడ హాల్లో సహస్ర, భానుమతి గారు, అన్నపూర్ణమ్మ గారు నవ్వుతూ మాట్లాడుకుంటూ కనిపించారు. మళ్ళీ వాళ్ళకి విషయం తెలియడం ఇష్టం లేక సైలెంట్గా వచ్చి వాళ్ళ దగ్గర కూర్చున్నాడు అర్జున్. అర్జున్, జాను నీ దగ్గరికి వచ్చింది కదా, ఏమైంది, మాట్లాడిందా? అనుమానంగా అడిగింది సహస్ర. నువ్వేనా దాన్ని పంపించింది? ఎర్రబడ్డ కళ్ళతో సహస్ర వైపు చూస్తూ ప్రశ్నించాడు. ఏమైంది, మళ్ళీ ఏమన్నా తిక్క తిక్కగా బిహేవ్ చేసిందా? గట్టిగా కళ్ళు మూసుకొని ఒక కన్ను మాత్రమే తెరిచి అడిగింది సహస్ర. సారీ చెప్తే చేసిందంతా మర్చిపోవాలా? ఎలా కనిపిస్తున్నాను మీ అక్క చెల్లెలిద్దరికీ? అందుకే నాకు కోపం వస్తే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. టీపాయ్ మీద ఉన్న ఫోన్ తీసుకుని ఫోన్ మెసేజెస్ చెక్ చేస్తూ అన్నాడు అర్జున్. నువ్వు ఎక్కువ రోజులు దాని మీద కోపం చూపించలేవులేరా, నవ్వు ఆపుకుంటూ మనవడి వైపు చూస్తూ మాట్లాడారు అన్నపూర్ణమ్మ గారు. అది నిజమే, కానీ కనీసం ఒక రెండు మూడు రోజులైనా ట్రై చేస్తాను. అప్పటి వరకు ఉన్న కోపం పోయి చిరునవ్వు అతని చెంపలను తాకింది. భయపెట్టి చంపేస్తున్నాడు అత్తయ్య ఈ అర్జున్ అంటూ ఏదో గుర్తొచ్చినట్టు అర్జున్ అర్జున్ అంటూ హాల్ దద్దరిల్లిపోయేలా పిలిచింది. దెబ్బకి ఫోన్ చూసుకుంటూ ఉన్న అర్జున్ ఫోన్ని వదిలేసి, నీకు నీ చెల్లికి ఇదొక అలవాటేంటే సడన్గా గట్టి గట్టిగా అరవడం? కోపం నటిస్తూ అడిగాడు. సారీ, పళ్ళు అన్నీ బయట పెట్టి వెర్రి నవ్వు ఒకటి నవ్వింది. సరే, ఇంతకీ విషయం ఏంటో చెప్పు, తల్లి చాటు బిడ్డలా భానుమతి గారిని హత్తుకుని అడిగాడు. అర్జున్ని అలా ఆ సమయంలో చూస్తున్న వాళ్ళకి అతను ఒక చిన్న పిల్లాడిలా కనిపిస్తున్నాడు. అంటే అది నాకు ఇంట్లో ఉంటే నచ్చట్లేదు, అందుకే if you don't mind నా జాబ్ నాకు ఉందా అడిగింది సహస్ర. అయ్యో, మొన్నే నీ జాబ్ రిషిగాడి ఫియాన్సీ పట్టుకెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలాగా? అసలే కంపెనీలో ఒక్క జాబ్ కూడా లేదు నా బెస్ట్ ఫ్రెండ్కి ఇవ్వడానికి, ఎంత పెద్ద సమస్య వచ్చింది ఆలోచిస్తున్నట్టు పోజిచ్చి ఇప్పుడు ఏం చేద్దాం అడిగాడు అర్జున్. అత్తయ్య చూడు ఈ అర్జున్ అంటూ భానుమతి గారికి ఇంకో సైడ్ ఆవిడ్ని చుట్టుకొని ఆవిడ భుజం మీద తల వాల్చి పడుకుంది సహస్ర. ఇక్కడ జాను ఏమో అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. నీకు నీకు తగిన శిక్ష పడింది జాను. అప్పటికి అందరూ చెప్తున్నారు వద్దు అక్కకి నచ్చ చెప్దామని, కానీ ఎవరి మాటైనా విన్నావా? దానికి తోడు ఇందాక అక్క అడిగితే మా ఇద్దరి మధ్య ఏం జరగలేదు అని చెప్పావు. ఏ మొగుడైనా ఎలా యాక్సెప్ట్ చేస్తాడు? బావ కోపం ఇప్పట్లో తగ్గేలా లేదు. ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి అనుకుంటూ అలానే లేచి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చింది. అయినా కూడా ఏడుపు ఆగకపోవడంతో అలానే ఏడుస్తుంది. సరే, నాకు చిన్న వర్క్ ఉంది, నా కార్ కీస్ అనుకుంటూ తన పాకెట్ తడిమిన అర్జున్కి కీస్ తగలకపోవడంతో పైనున్నాయి అనుకుంటూ అక్కడి నుంచి పైకి వెళ్ళాడు. అర్జున్ వెళ్ళేసరికి ఇంకా ఏడుస్తూ ఉన్న జాను కనిపించింది. అనవసరంగా దీన్ని ఎక్కువగా తిట్టేశానా? వెళ్ళి మాట్లాడేద్దాం, మళ్ళీ తిక్కల్ది ఏ తిక్క నిర్ణయం తీసుకుంటుందో. వద్దు బాబోయ్, ఇప్పటికీ మా మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ చాలు, ఇంకా వద్దు అనుకుంటూ వెళ్ళి జాను పక్కన కూర్చున్నాడు. తన పక్కన ఎవరో వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తూ ఉంటే కన్నీళ్లు తుడుచుకుని వచ్చిన వ్యక్తి వైపు చూసింది. బాగా ఏడవడం వల్ల కళ్ళల్లో నీళ్లు చేరిపోయి అవతల ఉన్న వ్యక్తి స్పష్టంగా కనిపించట్లేదు. కళ్ళు కనిపెట్టలేకపోయినా మనసు మాత్రం ఎట్టే కనిపెట్టేసింది, వచ్చింది నీ మొగుడు అని. బావా అంటూ ఏడుస్తూ అర్జున్ని గట్టిగా హత్తుకుంది. నేనే. అయినా ఎందుకు ఏడుస్తున్నా? మరి నువ్వు చేసిన వాటికి, నువ్వు చెప్పిన వాటికి నాకెంత కోపం రావాలి? ఆలోచించు. మన మధ్య ఒక పవిత్రమైన భార్యాభర్తల బంధం అనేది ఏర్పడింది. కానీ నువ్వు మీ అక్క దగ్గర ఏం చెప్పావు? మన మధ్య ఏం జరగలేదు అని కదా. అది ఎంత పెద్ద పాపమో ఆలోచించావా? సూటిగా తన భార్య కళ్ళల్లోకి చూస్తూ ప్రశ్నించాడు. సారీ బావా, నిజంగా నేను కావాలని చేయలేదు, అదేదో అలా అయిపోయింది. ఇంకెప్పుడు ఇలా చేయను. ప్లీజ్ బావా, నాతో మాట్లాడవా? ఇదివరకులాగా మనం హ్యాపీగా ఉందాం. అర్జున్ గుండెల్లో గువ్వ పిట్టలా ఒదిగిపోయి మాట్లాడుతూ ఉంది. అర్జున్ నవ్వుకుంటూ, అయితే ఒక కండిషన్ అన్నాడు ఎటో చూస్తూ. ఏంటది? అర్జున్ నుంచి దూరం జరిగి తిరిగి నార్మల్గా కూర్చుంటూ అతని వంక చూస్తూ అడిగింది. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు, అర్థమవుతుందా? మన మధ్య ఇంకెవ్వరూ రారు, వస్తే ఫ్యూచర్లో వచ్చే మన పిల్లలే అయ్యుండాలి. అర్థమవుతుందా మిస్సెస్ అర్జున్ యాదవ్? సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. అలాగే అన్నట్టు తల గుండ్రంగా ఊపి అర్జున్ చెంపలను ముద్దాడింది. ఇదిగో మరి ఇదే నాకు నచ్చింది. మొగుడుకి ఎవరు బుగ్గ మీద ముద్దు పెట్టరే, ఆ పెట్టే ప్లేస్ ఇంకొకటి ఉంది, అది నీకు బాగా తెలుసు. అయినా కూడా కావాలని ఇలా చేస్తూ ఉంటావు రాక్షసి అంటూ ముద్దుగా తిడుతూ ఆమె మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని అదురుతున్న ఆమె పెదాలను అందుకున్నాడు.
అమ్మయ్యా, వీళ్ళు మళ్ళీ కలిసిపోయారు. ఫ్యాన్స్ పండగ చేసుకోండమ్మా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.